గమనించేవాడుగా నేను లేకుండా, నన్ను నేను గమనించకుండా ఏం చెప్తాను? నా గమనిక శరీరం, నా గమనిక దేహం, నా గమనిక సుఖ దుఃఖాలు, నా గమనిక నిద్ర కళ మెలకులు, నా గమనిక నా శరీరమే అని నాకు తెలుస్తుంది కదా. అంటే గమనించేవాడు ఏ లక్ష్యంతో ఉన్నాడు? తెలుసుకునే లక్ష్యంతో ఉన్నాడు. తెలుసుకునే లక్ష్యంతో ఉన్నా గమనించేవాడు ఎలాగున్నాడు? జ్ఞాపక లక్ష్యంతో ఉన్నాడు. అంటే జ్ఞాపక లక్ష్యము, తెలివి లక్ష్యము, గమనించే లక్ష్యం, ఈ మూడు లక్షణాలతో నేను ఉన్నాను. అర్థమవుతుంది కదా? ఈ మూడు ఎవరికి? తనకే. అంటే గమనించే లక్షణం లేకుండా, గమనించిన దాన్ని గుర్తించకుండా, గమనించిన దాన్ని తెలుసుకోకుండా, గమనించే దాన్ని మరల మరల అనుకుంటా, భావించుట, తలంచుట లేకుండా నేను అనేది ఉందా? ఉండదు, అసంభవం. చూసుకోండి, నాకు ఏమీ తెలియదు, అక్కడ ఏమీ తెలియదు అనేటువంటి అజ్ఞానాన్ని గమనించుట, గుర్తించుట, తెలుసుకుంటే సహజమే కదా. అంటే నువ్వు గమనించేవాడిగా ఉన్నావు. దేన్ని గమనిస్తున్నావు? నా శరీరాన్ని గమనించాను, ఆకలిని గమనించాను, సుఖదుఖాలను గమనించాను, ఆ లోపల బాధలను గమనించాను, స్వప్నాన్ని గమనించాను, వచ్చే సుఖదుఖాలు గమనించాను. అలాగే శరీరము, చిన్నప్పుడు శరీరం, ఈ పెద్ద అయిన శరీరం, ఆ ఆరోగ్యం, అనారోగ్యం, ఇవన్నీ గమనిస్తా. రోజు రోజు క్షీణిస్తున్నాయి. అది మరణించే వరకు తప్పదు. అంటే ప్రతివాడు, ప్రతి మనిషి తను తను గమనిస్తాడు. దేహం ఉన్నప్పుడు దేహం ద్వారానే గమనిస్తాడు, దేహాన్నే గమనిస్తాడు మన సహితంగా. ఇక్కడ ఏం చేస్తాడు? ప్రతివాడు, ప్రతి వ్యక్తి, ప్రతి మనిషి తను తాను గమనిస్తాడు, గుర్తిస్తాడు, తెలుసుకుంటాడు. ఎంతవరకు? దేహ పర్యంతం వరకే. అంటే దేహం ఉన్నంత వరకే. అంటే నీ దేహం పుట్టినలాగా అయితే ఇప్పటిదాకా ఎవరి వయసును బట్టి వారు స్వయంగా గమనించుట, స్వయంగా గమనించిన దాన్ని గుర్తించుట, గుర్తించిన దాన్ని మళ్ళీ తెలుసుకుంటా, ఈ మూడు లక్షణాలు తన తానే జ్ఞాపకం ఉంచుకుని సాటి వారితో సుఖదుఖాలు పంచుతారు. కానీ సాటి వారితో సుఖదుఖాలు పంచుతారంటే నీ దేహ గమనిక నీకే ఉండాలిగా, నీ దేహ గమనిక ఇతరుల దేహ గమనిక అవుతుందిగా, నీ నిద్ర గమనిక ఇతరులు అవుతుందిగా, నీ స్వప్న గమనిక నీ స్వప్నం నీకే అవుతుంది, ఇతరులు అవుతుంది కదా. అంటే ఉన్నది ఎవరు? నేను మాత్రమే. నేను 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 ఒక నేను ఉన్నది. అంటే నేను ఉంది సత్తు. అంటే నేను సత్యంగా సహజంగా ఎప్పుడూ ఉంది. ఉనికితో నేను ఉంటే ఎంత సహజమో ఆ ఉనికిని గుర్తించి గమనించి తెలుసుకోవటం అంతే సహజము.